NDAకి నాలుగు వందల సీట్లు రావని తెలిసే modi ప్రచారాన్ని దారి తప్పించి ముస్లిం రిజర్వేషన్లను కానీ లేకపోతే మంగళసూత్రాలను కానీ మాట్లాడుతున్నారంటారా?
నాలుగు వందల సీట్లు వచ్చే పరిస్థితి ఉంటే ప్రభుత్వం ఏం చేయాలి, పార్టీ ఏం చేయాలి? తాను చెప్పింది చేసుకుంటే సరిపోతుంది కదా. ఇలా ప్రజల్ని మతం పేరు మీద రెచ్చగొట్టాల్సిన అవసరం ఉండదు కదా. ఎప్పుడు కూడా నీవు ఈ మతాన్ని మతాన్ని ఉపయోగించుకొని ప్రజల మౌలిక సమస్యలు పక్కకు పెట్టి జాబ్స్ కానీ ధరలు కానీ ఇవి ఏవి సంబంధం లేదు. గుజరాత్ మోడల్ డెవలప్మెంట్ లేదు లేదు పదేళ్ల modi పాలన రాష్ట్రం దేశ ప్రజలకు ఏం చేసిందో చెప్పము. వికసిత భారత్ వదిలేస్తాం. ఏమైనా హిందూ ముస్లిం పట్టుకుంటామంటే అది బలహీనతన బలమా? నాలుగు వందల సీట్లు గెలిచే వాతావరణం ఉంటే ఈ రకమైన అవసరం ఉంటుందా? ఎంత రాయల్గా లా ఉండొచ్చు కదా. సో the ఈ క్యాంపెయిన్ ఈ స్థాయికి దిగజార్చారంటేనే ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం అనేది అర్థమైపో అర్థమైపోతుంది కదా. లేకపోతే రాజకీయాన్ని, పొలిటికల్ డిస్కోర్స్ను ఈ స్థాయికి దిగజార్చాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఏ కాంగ్రెస్ మేనిఫెస్టో ఎక్కడ ఉందో మంగళసూత్రాలు తీసుకెళ్తామని అంటే ప్రజల సెంటిమెంట్ను ఉపయోగించి మంగళసూత్రాలు తీసుకుపోయి ముస్లింలకు ఇస్తారు. అసలు ఇది ఎక్కడన్నా ఉందా? సాధ్యమా? అసలు ఆ సంప సంపద పునః పంపిణీ, రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ అంటే అర్థము ఒక పేదవాడు మంగళసూత్రాన్ని తీసుకెళ్ళాడు కాదు కదా. అంబానీ అదానీల చేతుల్లో దేశ సంపద కేంద్రీకృతమై ఉండకూడదు, దాన్ని రీడిస్ట్రిబ్యూట్ చేస్తామని మీనింగు. అయినా కాంగ్రెస్ మేనిఫెస్టోలో రీడిస్ట్రిబ్యూషన్ లేదు. లేని దాన్ని పట్టుకొని మీరు విమర్శిస్తే, ఇప్పుడు ఈ మాట అన్నాం అనుకో, వెంటనే వీడు కాంగ్రెస్ వాడు అంటాడు. అంటే ఇవాళ రాజకీయ పార్టీల పరిస్థితి ఏమైందంటే వాళ్ళకు భజన చేయాలి మనం. వాళ్ళకు భజన చేస్తేనే మనం ఆనెస్ట్ అని మీరు చూస్తున్నారు కదా. నిన్నటిదాకా ఒక పార్టీలు ఉంటారు, ఇవాళ ఒక పార్టీలో చేస్తారు. నిన్న వైసీపీలో ఉన్నంత కాలం అతను తిడతారు, వెంటనే టీడీపీలో వచ్చి టీడీపీ క్యాండిడేట్ అవుతాడు, అప్పుడు మెచ్చుకుంటారు. వైసీపీలో ఉన్నప్పుడు మీకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వైసీపీలో ఉన్నప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి పైన టీడీపీ వాళ్ళు ఏం మాట్లాడారు? ఇప్పుడు టీడీపీలో ఏరంత వాళ్ళు మంచిగా అయిపోతారు. ఇది ఎక్కడ రాజకీయం అండి? సో బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతోనే modi బీజేపీ నాయకులంతా మంచోళ్ళు అవుతారు, బీజేపీతో పొత్తు లేకపోతే వాళ్ళు చెడ్డోళ్ళు అవుతారు. ఈ రకంగా మీరుండి మమ్మల్ని పట్టుకొని అంటే ఏం చెప్తాం చెప్పండి? మీ పార్టీలో చేరితే వెంటనే వాళ్ళు మెచ్చుకుంటారు, మీ పార్టీ నుంచి వెళ్ళిపోయారు అనుకోండి వెంటనే తిడతారు. సో అది సాధ్యమవుతుందా? ఇలా Y C P M P Janasena M P candidate అయ్యారు, sorry Y C P M P T D P M P candidate అయ్యారు. వాళ్ళు వైసీపీలో ఉన్నప్పుడు మీరు వాళ్ళని సమర్థించారా? బాలశౌరిని శ్రీకృష్ణదేవరాయని సమర్థించారా? వాళ్ళు వైసీపీ ఎంపీలు ఉన్నప్పుడు, వాళ్ళు వైసీపీ ఎంపీలుగా పోటీ చేసినప్పుడు మీరు టీడీపీ సమర్థించిందా వాళ్ళను?
ఉమ్.
అప్పుడు వాళ్ళు వాళ్ళు చెడ్డోళ్ళు, ఇప్పుడు మంచోళ్ళు. అంటే వాళ్ళు చెడ్డోళ్ళు అన్నప్పుడు నేను చెడ్డోళ్ళు అనాలి, వాళ్ళు మంచోళ్ళు అన్నప్పుడు నేను మంచోళ్ళు అనాలి, అనకపోతే మేము తిడతాం.
ఉమ్.
ఇది ఎక్కడ రాజకీయ ఈ- ఈ రకంగా తయారైతే ఏం చెప్పమంటారు ఇక?